ఆ దిగ్గు అది పట్టేది కాదు కదా. అది చేతగాక, పరిపాలన చేతగాక డబ్బు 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 అనే డబ్బాతో రాష్ట్రం నాశనం అయిపోయింది. అయ్యా, మనం కానీ ఇంకా ఆ పార్టీకి ఓటేస్తే రాష్ట్రం బాగుపడదు, అభివృద్ధి శూన్యం, చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు ఉండవు, ఎవరికి కూడా అభివృద్ధి అనేది కనబడదు. దయచేసి ఆలోచించి మనం ఖచ్చితంగా తెలుగుదేశం మళ్ళా చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి, రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవాలి. ఇది చాలా పేద ప్రాంతం. ఈ పేద ప్రాంతాన్ని మరీ మాది ఆ ఉదయగిరి ఆ పక్కంతా వెనుకబడిన ప్రాంతం చాలా ఉన్నాయి. వీటన్నిటి కూడా అభివృద్ధి కావాలంటే చంద్రబాబు గారు కావాల్సిందే. ఆయన ముఖ్యమంత్రి అయితేనే మన రాష్ట్రం బాగుపడుతుంది. ఆయన కూడా ఒక అవగాహన వచ్చింది, ఈ రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలా, ఎట్లా మనం కష్టపడితే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు అనే అవగాహన బాబు గారికి మెండుగా మనసుకొచ్చింది. ఖచ్చితంగా ఈ పేద ప్రజల్ని ఆదుకుంటారు. మనం తప్పకుండా ఆయనకు ఆ అవకాశం ఇవ్వాలా, మంచి మెజార్టీతో గెలిపించాలా. లోకేష్ గారు కూడా చాలా ఆలోచనాపరుడు. నేను లోకేష్ గారిని చూశాను, మాట్లాడాను, ఆయన పద్ధతులు కూడా చూశాను. ఏం తక్కువ మనిషి కాదు. వీళ్ళందరికన్నా, ఈ ముఖ్యమంత్రుల కన్నా, ఈ మంత్రుల కన్నా, వీళ్ళందరికన్నా మహా తెలియగలిగినటువంటి వ్యక్తి లోకేష్ బాబు. నేను చూశాను. నేను నాకు అంతో ఎంతో మనిషిని గమనించే శక్తి కూడా ఉంది. నాకున్న మనసుని గమనించే శక్తి ప్రకారం ఎక్సలెంట్ లోకేష్ బాబు గారు కూడా. దయచేసి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేటానికి సిద్ధంగా ఉన్నారు. మీరు చూస్తున్నారు పాదయాత్రలో లోకేష్ గారి మాటలు, ఆయన ప్రజలకు ఇచ్చేటటువంటి వాగ్దానాలు, ప్రాంతాన్ని బట్టి కులాలను బట్టి అన్ని కూడా మీరు చూస్తున్నారు. ప్రతి విషయంలో కూడా లోటు లేకుండా మా అందరికి ప్రజలకి న్యాయం చేయాలనే గొప్ప మనస్తత్వంతో మనసుతో ఉన్నటువంటి అబ్బా కొడుకులు ఇద్దరు కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తారు. ప్రజలు మర్చిపోవద్దు. దుర్మార్గాన్ని మనం అణిచివేయాలి, న్యాయాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. అది మన చేతిలోనే ఉంది. అది ఏదంటే ఓటనే ఆయుధం తప్ప ఇంకేమి లేదు. ఆ ఓటనే ఆయుధాన్ని న్యాయం పక్క ఓటేసి మంచి మనుషుల్ని గెలిపించి మంచిగా మనల్ని పరిపాలించే పద్ధతిలో మనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు, జై ఎన్టీ రామారావు గారు. నాకు ఎన్టీ రామారావు గారు అంటే ఇష్టం అయ్యో, అందుకనే నేను ఎన్టీ రామారావు గారు అంటే నాకు చాలా ఇష్టం, అది కూడా చెప్తున్నాను.